విజయవాడలో కొన్ని కాలనీల్లోని పార్కులు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారాయి. నిర్వహణ లేక మందుబాబులకు, ఆకతాయిలకు ఆవాసాలుగా తయారయ్యాయి. మానసిక ప్రశాంతతకు, ఒత్తిడిని అధిగమించడానికి ఎంతో దోహదం చేసే పార్కులు గత పాలకుల పుణ్యమాని వెలవెలబోతున్నాయి.
బెజవాడలోని CTO colony, Bharathinagar, LIC colony వంటి ప్రాంతాల్లో పార్కుల నిర్వహణను గత 5 ఏళ్లలో విజయవాడ నగరపాలక సంస్థ గాలికొదిలేసింది. మారుతి కోఆపరేటివ్ కాలనీలోని అక్కినేని పూర్ణచంద్రరావు పార్కు గత వైసీపీ పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైంది. ఈ పార్కు అభివృద్ధికి వీఎంసీ పాలక మండలి నిధులు కేటాయించినా పాలకులు ఖర్చు చేయలేదు. నిర్వహణ లేక అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. గత పాలకులు దాతల సహకారంతో నిర్మించిన పార్కులోని సామాగ్రిని సంవత్సరం క్రితం తొలగించారు. ఈ పార్కు సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉండేది. ప్రస్తుతం అది ధ్వంసమైంది. పార్కులో పెద్ద ఎత్తున చెత్త పేరుకుపోయి పిచ్చి మొక్కలు మొలిచాయి. పిల్లల ఆట వస్తువులు, వ్యాయామం చేసుకునే పరికరాలు పూర్తిగా పాడైపోయి పార్కుల ముఖం ఎవరూ చూడటం లేదు.
విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి పార్కుల్లో అన్నింటిలో కూడా అనేకమైనటువంటి పార్కుల్లో సరైనటువంటి నిర్వహణ లేకపోవడం, అదేవిధంగా సరైనటువంటి వాచ్మెన్ సదుపాయం లేకపోవడం వలన కూడా రాత్రిపూట 8:30 9 దాటి తర్వాత గంజాయి బ్యాచీలు, బ్లేడ్ బ్యాచీలు, సాంఘిక శక్తులన్నీ కూడా ఈ పార్కులను అడ్డాగా చేసుకొని కూడా వారి వ్యవహారాలు నడుపుకుంటా ఉన్నారు.
ఈ లేఅవుట్ మేము కామన్ ప్లాట్ వదిలిపెట్టిన లేఅవుట్ అండి. 4000 యార్డ్స్ వదిలిపెట్టాం 78 లేఅవుట్లో కామన్ ఫర్దర్ యూటిలిటీ కోసం అని చెప్పేసి. దాంట్లో సబ్స్టేషన్కి 750 గజాలు ఇచ్చారు. మిగతా 650 గజాలు పార్క్ ఏర్పరచుకున్నాము. ఆ 1850 గజాలు అరవిందాశ్రమంకి ఇచ్చారండి. ఇప్పుడు దాంట్లో బ్యాలెన్స్ అమౌంట్కి ఈ సైట్ కూడా ఇచ్చేసి వాకింగ్ ట్రాక్ కింద మాకు 2023లో శాంక్షన్ అయింది. కార్పొరేషన్ వాళ్ళు వర్క్ మొదలుపెట్టారు. జూన్ 6వ తారీఖు 2023 వర్క్ మొదలెట్టారు. 24 వరకు ఏం వర్క్ చేయలేదు. గవర్నమెంట్ మారిన తర్వాత now they started to work అనమాట.
ఎల్ఐసి కాలనీలో ఉండే పార్కు పూర్తిగా పిచ్చి మొక్కలతో నిండిపోయింది. 4 ఏళ్ల క్రితం ఈ కాలనీ వాసులంతా ఇక్కడే ఆటలు, వాకింగ్ వంటివి చేసేవాళ్లు. ప్రస్తుతం పార్కు తలుపులు తీసి లోపలికి వెళ్లడానికి అవకాశం లేని విధంగా మారిపోయింది. కొంతమంది ఆకతాయిలు అసాంఘిక కార్యక్రమాలకు ఈ పార్కును వాడుకుంటున్నారు. కొన్నేళ్ల క్రితం పార్కు నిర్వహణ బాధ్యతలు కాలనీ వాసులకే వీఎంసీ అధికారులు అప్పగించారు. ఆ తర్వాత తామే పార్కు నిర్వహణ చూసుకుంటామని వీఎంసీ ప్రకటించింది. గత 4.5 ఏళ్లుగా ఈ పార్కు నిర్వహణ సక్రమంగా లేక ప్రజలకు ఉపయోగపడని విధంగా పార్కు మారిపోయింది.
ఈ పార్క్ 5 ఏళ్ల క్రితం చాలా బాగుండేది. ఎక్కువ సీనియర్స్ వచ్చేవారు. ఇప్పుడు రావటానికి అందరూ భయపడుతున్నారు. రాత్రిపూట ఇక్కడ మొత్తం అంతా గంజాయి, తాగుళ్ళు అవి జరుగుతూ ఉంటాయి. అందుకని ఎవరు రావటానికి భయపడతారు ఇటు పక్క. పిల్లల పార్కు చుట్టుపక్కల అందరి పని వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడ వచ్చి ఆడుకునేవారు. కానీ ఇప్పుడు అవన్నీ ధ్వంసం చేసేసారు.
విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో చాలా సైట్స్ ఉన్నాయండి మనకు. ఆల్మోస్ట్ ఎవ్రీ కాలనీలో there are parks, but last 5 ఇయర్స్గా ఎక్కడ పార్క్స్ అన్నది సరిగా యూస్ చేసింది చాలా తక్కువ అండి. There are very very minimal parks మాత్రమే అక్కడక్కడ ఒకటి వాడగలుగుతున్నారు తప్ప, otherwise most of them are closed or not even developed.
గత సంవత్సరం జూన్ 6వ తారీఖున దీనికి కొంచెం ప్యాచ్ వర్క్ లాగా మట్టి వర్క్ చేయించుదామని చెప్పి కన్స్ట్రక్షన్కి పార్క్కి మొదలైందండి వర్క్. జూన్ 7వ తారీఖునే వచ్చి ఆపేయటం జరిగింది. అంటే ఇప్పటికి సంవత్సరం కాలం దాటింది ఈ పార్క్ డెవలప్మెంట్కి అని చెప్పని శాంక్షన్ అయిన డబ్బుల్ని వాడకుండా అలాగా ఉంచేసేసి చాలా ఉపయోగకరంగా ఉండేదండి ఈ పార్కు. మరి అలాంటి దాన్ని దీన్ని మరి విధ్వంసం చేసేసి మరి ఈ రకంగా చేయటం కూడా చాలా దారుణంగా జరిగింది. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు కూడా పీకి అక్కడ పారేసేసి దాన్ని సంవత్సరం కాలం ఉంచారండి. గత నెల క్రితం మరి ఇవన్నీ తీసి వేయడం జరిగింది. ఇంతకాలం ఆటల మధ్య నడుస్తూ ఉండేవారు ఈ పెద్దవారు అందరూ కూడాను.
సిటీఓ కాలనీ, భారతీనగర్ ప్రాంతాల్లోని పార్కులు ఎప్పటికప్పుడు శుభ్రం చేయక చెత్తా చెదారంతో నిండిపోయాయి. ఆట వస్తువులు, వ్యాయామ పరికరాలు పూర్తిగా ధ్వంసమై పార్కులో మద్యం సీసాలు దర్శనమిస్తున్నాయి.